మామగారు ఏమి సమాచారము తెలుపు.
ఆంజనేయ చూడుము ఆంజనేయ, మహాశూరులు నిరువురు బాణహస్తులై నేడిటు వచ్చుచుండుట నేడిటు వచ్చుచుండుట నెయది హేతు తోచదాయనా. వాడిటు నన్ను దృంచుటకు వారిని పంపెనో ఏమి చేతునా? నా జాడకు వచ్చు కారణం చేయనదెల్పెటి వారలెవరు?
రామచంద్ర మహారాజ్ కి.
ఆంజనేయ,
ఏమన్నారు?
ఆంజనేయ, వారెవరు? ధనుర్బాణములు దాల్చి మన దిక్కే వస్తున్నారు కదా. వారిని చూడగా మా అన్నగారు పంపి ఉన్నాడా ఏమి? వారిని చూడగా నాకెందుకో భయమగుచున్నది.
ఈయన భయం పెద్ద.
ఓ మామగారు, ఈ యొక్క ఆంజనేయుడు ఉండగా నీవు భయపడవలసిన అవసరం లేదు. వారెవరైనా సరే నేను చూసేదను.
ఎవరయ్య వారు ఇందేగు దెంచుచున్నవారు? ఎవరయ్య వారు
ఇందేగుదెంచుతున్నవారు ఎవరయవారు?
ఇందేగు దెంచుచున్నవారు ఎవరయ్య వారు?
ఇందేగుదెంచుతున్నవారు ఎవరయవారు?
నవమోహన గాత్రులు మరి అసహాయ శూరుల వలె,
నవమోహనగాత్రులు మరి అసహాయ శూరుల వలె,
నవమోహన గాత్రులు మరి అసహాయ శూరుల వలె,
నవమోహనగాత్రులు మరి అసహాయ శూరుల వలె,
సమగూడి ఇటురాను కారణము ఎరుగనైతి.
ఎవరయవారు? ఇందేగుదెంచుతున్నారు ఎవరయవారు?
ఇందేగు దెంచుచున్నవారు ఎవరయ్య వారు?
ఇందేగుదెంచుతున్నవారు ఎవరయవారు?
ఆంజనేయ, వారెవరు? ఎందుకు నిమిత్తమై ఇటువైపు వస్తున్నారు?
ఓ మామగారు, వచ్చితేనేమి భయపడవలసిన పని అదేమి? వచ్చితేనేమి భయ మామగారు, భయపడవలసిన పని అదేమి?
పడవలసిన పని వచ్చితనేమి?
వచ్చితేనేమి భయ
పడవలసిన పని ఏమి వచ్చుటనేమి భయ.
ఎత్తు బలాఢ్యులను మనల ఎవరే మొనరించలేరు.
శుభలాసులము మనలెవరే ముడలించలేరు.
మామగారు, ఎత్తు బలాఢ్యులను మనలను ఎవరే మొనరించలేరు.
శుభలాసులము మనలెవరే ముడలించలేరు.
అచ్చడికి వేగి నేను అడిగి వత్తు వారి వార్త వచ్చితే
పడవలసిన పని అనేమి వచ్చుటనేమి
భయపడవలసిన పని అదేమి వచ్చితనేమి భయ.
పడవలసిన పని అనేమి వచ్చుటనేమి భయ.
మామగారు, నీవు చింతించకము. ఈ యొక్క మీ మేనల్లుడు ఆంజనేయుడుండగా నీకేమీ భయం లేదు.
ఆంజనేయ, నీ యోచనకు నేను సమ్మతించుతుంది. కరువలి తనయా నీ వడిగి తెలుసుకొని రమ్మిక కరువలి తనయా,
నీ వడిగి తెలుసుకొని రమ్మిక కరువలి తనయా.
నీ వడిగి తెలుసుకొని రమ్మిక కరువలి తనయా.
నీ వడిగి తెలుసుకొని రమ్మిక కరువలి తనయా.
ధరణి కల్పగురి పౌరి హరిని నమ్మి ఉన్నవాడా,
ధరణి కల్పగురి పౌరి హరిని నమ్మి ఉన్నవాడ.
ధరణి కల్పగురి పౌరి హరిని నమ్మి ఉన్నవాడా.
ధరణి కల్పగురి పౌరి హరిని నమ్మి ఉన్నవాడ.
సిరి సంపదలెల్ల బాట దురిసిల్లగనాయనాకు,
కరువలి తనయా నీ వడిగి తెలుసుకొని రమ్ము కరువలి తనయా.
నీ వడికి తెలుసుకొని రమ్మిక కరువలి తనయా.
నీ వడిగి తెలుసుకొని రమ్మిక కరువలి తనయా.
ఆంజనేయ,
చెప్పు
నువ్వు ఇప్పుడే వెళ్ళి వారెవరు, ఎందు నిమిత్తమై ఈ అడవులలో సంచరించున్నారు, వారి వృత్తాంతం ఏమిటి? నువ్వు ఇప్పుడే వెళ్ళి వారిని తెలుసుకొని రమ్ము ఆంజనేయ.
మామగారు,
నీ రాక కొరకై నేను శ్రీహరిని ధ్యానిస్తుంటున్నాను కదా.
నీవు ఇచ్చటనే ఉండము. ఇప్పుడే వారి వద్దకు వెళ్ళి వారెవరో, ఎక్కడి నుండి వచ్చారో, ఎవరు పంపించారో వారి వార్త తెలుసుకొని వచ్చేదను. నీవు చింతించకుండా ఇక్కడ ఉండు.
అలాగే ఆంజనేయ, మీరు వెళ్ళిరాము.